భారతదేశానికి సైన్యానికి ఎలాంటి హాని కలగకూడదని నూట ఎనిమిది కళాశాలతో కనకదుర్గాదేవికి పంచామృతాలతో అభిషేకం. భారతదేశానికి దేశ సైనికులకు ఉగ్రవాదుల నుండి ఎలాంటి హాని కలగకూడదని, ఎలాంటి ప్రాణాపాయం జరగకుండా భారతదేశం సర్వశుభములతో విజయకేతనం ఎగిరేయాలని, ఉగ్రవాదులు అంతం కావాలని, దేశ సరిహద్దుల్లోని జవాన్లకు లోకమాత దుర్గాదేవి యొక్క ఆశీస్సులు అందించాలని కోరుతూ రాయికల్ మండలంలోని మైతాపూర్ గ్రామ శివార్లోని శ్రీగిరి గుట్టపై కొలువుదీరిన శ్రీ కనకదుర్గాదేవి మూల విరాట్కు నూట ఎనిమిది కళాశాలతో పంచామృతాల అభిషేకాన్ని అర్చకులు క్యాషనూరి మఠం జగదీశ్వర ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ మహిషాసుర మర్దిని అవతారం ఎత్తి రాక్షసులను అంతమొందించినట్లు అమ్మవారి అనుగ్రహంతో భారత జవాన్లు ముష్కర్లను ఏరవేయాలన్నారు. అభిషేకానంతరం అమ్మవారికి మహా నైవేద్యాన్ని సమర్పించి మంగళహారతి ఇచ్చారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు బూసగంగమల్లయ్య, సభ్యులు బాలయ్య, లింగారెడ్డి, గంగారం శ్రీనివాస్, జైపాల్ రెడ్డి, కృష్ణారెడ్డి, తిరుపతి భక్తులు పాల్గొన్నారు.
దుర్గా స్తోత్ర మహామంత్రజలేన శ్రీ దుర్గా పరాశక్తి మమ ఆరోగ్యం మమ అనుకోండి, ఆరోగ్యం ఐశ్వర్యం శ్రీ దుర్గా దేవతాభ్యో నమః. భస్మాజలాభిషేకం కరిష్యే. ఓం జాతవేదశేషన వామస్సోమ మారతియాతో నిదగతి సనఘా పరిషదతి దుర్గాని విశ్వ నావేవ సింధుం దుర్గాగ్నిః రామాగ్నివర్ణం తపసా జలంతిం వైరోచనిం హ్రీం హ్రీం హైం హ్రీం సౌహ ప్రాణపృష్ఠ ఓం యం రం లం సం సం హంసస్తోకం ప్రాణస్య స్వాహ ప్రాణాయ స్వాహ. శ్రీ దుర్గా దేవతాభ్యో నమః. దురాదర్శాం నిత్యపోష్టం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామి. ఆ యుద్ధంలో మన సైనికులకు ఎలాంటి ప్రాణ అపాయం జరగకుండా ఈరోజు మన మైతాపూర్ గ్రామ మీరందరూ కూడా వచ్చి, త్రిమూర్తులు మన పెద్దలు కూడా వచ్చి మన దేశానికి, మన భారతదేశానికి ఎలాంటి నష్టం జరగద్దనే ఉద్దేశంతో ఈ పౌర్ణమి సందర్భంగా ఆ మన యొక్క భారత జవాన్లకు ప్రాణ నష్టం జరగద్దని చెప్పి అమ్మవారికి నూట ఎనిమిది కలశాలతో మరియు మన యొక్క భారతదేశం కూడా, మన యొక్క హిందూ ధర్మం కూడా సర్వ శుభాలతో వర్ధిల్లాలని కోరుచు మమ అనుకోండి. భారతదేశం రక్షణార్థం, హిందూ ధర్మం రక్షణార్థం అమ్మవారికి నూట ఎనిమిది కలశాలతో మూల విరాటు అమ్మవారికి పంచామృత ఆరిద్రం కుంకుమ భస్మం గంధం జల అభిషేకము చేస్తున్నాము. కావున దుర్గాదేవి మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా దేశాన్ని, మా హిందూ ధర్మాన్ని పంచలోక పంచభూతాలను అన్నిటినీ సుభిక్షంగా మైతాపూర్ గ్రామంలో పంటలు పాడి ఆరోగ్యం సర్వ శుభాలు కలగాలని, హిందువు ఐక్యత కలగాలని అభిషేకము చేస్తున్నాము. తల్లి లోకమాత మమ్మల్ని భారతదేశాన్ని యుద్ధంలో విజయము సాధించాలని దీవించు తల్లి దుర్గాదేవి నమోస్తుతే. దుర్గా మాతాకి జై, అంబే మాతాకి, దుర్గా మాతాకి. అందరూ కూడా ఓం దుర్గాదేవి నమః అనుకుంటా కూర్చోవాలి. ఓం అందరూ చూడొచ్చమ్మ. ఇక ఆప్యాయ ఆప్యాయ సమేత విశ్వభస్మమిష్టీయం భోజనతే శ్రీ దుర్గా దేవతాభ్యో నమః. పాలతో స్నానం సమర్పయామి. అందరూ కూడా ఓం దుర్గాదేవ్యే నమః.